అంటే ఈ సువార్తలో రక్షణ అనే పదంలో ఏం దాయబడి ఉన్నదంటే, దేవుడు ఈ విమోచన ప్రణాళికలో ఆయన చేసిన ప్రతి పని యొక్క అర్థాలన్నీ ఈ ఒక్క పదములోనే దాయబడి ఉన్నాయి. అంటే రక్షణలో స్వస్థత ఉన్నది, రక్షణలో భద్రత ఉన్నది, రక్షణలో పాపక్షమాపణ ఉన్నది, రక్షణలో నువ్వు ఇంకా లోకంలో చెడిపోకుండా నిన్ను కాపాడేది ఉన్నది. అంత మాత్రమే కాదు, ఈ రక్షణ అనేది నీకేం చేస్తుందంటే నిన్ను పరిపూర్ణుడిగా మారుస్తుంది. అందుకే బైబిల్ యేసుప్రభు అన్నాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. అంటే దీని అర్థం ఏంటి? నువ్వు నమ్మి బాప్తిసం పొందినప్పుడు రక్షించబడ్డావు, కానీ నీ రక్షణ కంప్లీట్ అవ్వాల. నీ రక్షణ ఎప్పుడు కంప్లీట్ అంటే నీ జీవితం ముగింపు వరకే నువ్వు నమ్మిన అదే విశ్వాసంలో కొనసాగుతూ నీ జీవితాన్ని వాక్యానుసారంగా కట్టుకుంటూ ముందుకు సాగినప్పుడు చిట్ట చివరి వరకు మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవరు నిన్ను హింసించినా, ఎవరు నిన్ను ఇబ్బందులు పెట్టినా, ఒకవేళ లోకం నిన్ను శోధించినా, ఒకవేళ నీకు లాభం వచ్చినా నష్టం వచ్చినా ప్రభుతోనే నిలిచి వాక్యం కొరకు నువ్వు జీవించినప్పుడు అప్పుడు అంతము వరకు సహించిన వాడు రక్షించబడును. అంటే నువ్వు ఇక్కడ ప్రారంభించావు, నువ్వు ముగించావు. ప్రారంభంలో రక్షించబడ్డావు, ఆ రక్షణ చివరి వరకు నువ్వు కొనసాగించినప్పుడు నీ రక్షణ యొక్క ముగింపు జరుగుతుంది. అయితే దేవుని ప్రవక్త అన్నాడు, నీ రక్షణ అనేది శాశ్వతమైనది. హల్లెలూయా. నువ్వు నిజంగా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అంతము వరకు ఆయన కాపాడుటకు సమర్థుడై ఉన్నాడు. అంటే నువ్వు ప్రారంభించింది ముగించే వరకు ఉన్నావంటే దాని అర్థం ఏంటంటే, నీలో ఆ కార్యాన్ని ప్రారంభింపచేసి నీ హృదయంలో ఆ ఒప్పుదల ఇచ్చిన ఆ దేవుడే ప్రతి సమస్యలోనూ నిన్ను కాపాడుచు అంతము వరకు నిలబెట్టే దేవుడై ఉన్నాడు. నీ శక్తి కాదు, నీ బలం కాదు. కాబట్టి రక్షణ అనే పదంలో ఏమున్నాయంటే ఈ రెడెంప్టివ్ యాక్ట్స్ అండ్ ప్రాసెస్, విమోచన క్రియలు, దాని పద్ధతులు, నీతీకరణ, శుద్ధీకరణ, పరిశుద్ధాత్మ బాప్తిసం, ఇవన్నీ కూడా దేనిలో ఉన్నాయంటే ఈ రక్షణ అనే పదంలో ఉన్నాయి.